హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి వంకాయ చిక్కుడుకాయ టమాటో కర్రీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి కొన్ని, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన మిశ్రమం కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఇందులో వేసేసి మంచిగా ఎర్ర ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసేసి తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కొంచెం వంకాయ మగ్గిపోయేదాకా కలుపుకోవాలి. నూనెలో మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అది కొంచెం ఫ్రై కాగానే తర్వాత టమాటో వేసుకోవాలి. తర్వాత టమాటో వేసుకుని కొంచెం మగ్గిపోయిన తర్వాత చిక్కుడుకాయ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మంచిగా టమాటా ఉన్న రసం అంతా దాంతోనే మంచిగా ఉడికిపోతుంది అనమాట కర్రీ. తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత ఈ టమాటాలో ఉండే నీరంతా నీరుతోనే మంచిగా మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఈ కర్రీ జొన్న రొట్టెలకి అండ్ బియ్యం పిండి రొట్టెలకి సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి కొంచెం, వేసుకుని అయిపోతుంది కర్రీ రెడీ. కొత్తిమీర లేదండి, లేకపోతే మీరు కూడా వేసుకోండి, ఉంటే మీరు కూడా వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది కర్రీ రెడీ. ఇది ఎంతో టేస్టీ ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.